ప్రముఖ పాత్రికేయులు, మాజీ ముఖ్యమంత్రి, ప్రధాన పౌర సంబంధాల అధికారి వనం జ్వాల నరసింహారావు రచించిన తొంభై వ్యాసాల సంకలనం భారతీయ హైందవ వైదిక సంస్కృతి సజీవ వాహిని సనాతన ధర్మం అనే గ్రంథం ఆవిష్కరణ కార్యక్రమం నిరాడంబరంగా జరిగింది. కిమ్స్ ఆసుపత్రి కార్డియాలజిస్ట్ డాక్టర్ టిఎన్సి పద్మనాభన్ ముఖ్య అతిథిగా విచ్చేసి నెదర్లాండ్స్ అమస్టర్స్ డ్యామ్స్లో చదువుతూ హైదరాబాద్ నగరానికి వచ్చిన జ్వాల నరసింహారావు మనవరాళ్లు కనక్ ఇరాలతో కలిసి ఈ గ్రంథాన్ని ఆవిష్కరించారు. పుస్తకం ప్రచురణకర్త, దర్శనం సంపాదకులు మరుమామూల వెంకట్రమణ శర్మతో పాటు పలువురు ఆధ్యాత్మికవేత్తలు హాజరయ్యారు. లోతైన అధ్యయనం, సునిశిత పరిశీలన, నిరంతరం శ్రమ, అకుంఠిత దీక్షతో రచయిత ఆధ్యాత్మికవేత్త వనం జ్వాల నరసింహారావు తన ధార్మిక రచనలు సమాజానికి అందిస్తున్నారని వక్తలు అభిప్రాయపడ్డారు. జగద్గురు శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి స్వామివారి దివ్య సందేశంతో వనం జ్వాల నరసింహారావు రచించిన ఈ గ్రంథాన్ని హైదరాబాద్ నగర శివారులోని తూంకుంట శ్రీ రామభద్ర క్షేత్రంలో జరిగిన సీతారామచంద్ర స్వామివారి కళ్యాణ మహోత్సవంలో కూడా సాంప్రదాయబద్ధంగా ఆవిష్కరించారు.
ధర్మం ఏది, అధర్మం ఏంటి, ఆర్యధర్మం ఏంటి, ఆర్షధర్మం ఏంటి, అసలు ధర్మం అంటే సనాతనమేనా అధునాతనిగా ఉందా అని ఏదో కొంత తొలిచి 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 కొత్తగా ఏం రాయక్కర్లేదు. ఏదో రామాయణం రాశాను, భారతం రాశాను, భాగవతం రాశాను, వేదాలు రాశాను. రాశానంటే అందులో చదివిన నాలో నా భాషగా అవన్నీ దగ్గర పెట్టుకొని మళ్ళీ అందులో ధర్మం గురించి ఎక్కడెక్కడ ఏముంది, వివిధ ధర్మాలు, ఆ ధర్మాలలో నేను సనాతనం అని అనుకున్నది మాత్రమే రాశాను. అది కావచ్చు కాకపోవచ్చు. సో ఆ విధంగా ఈ నేపథ్యంలో తొంభై వ్యాసాలు రాశాను. ఈ తొంభై వ్యాసాల్లో దాదాపు ఒక నలభై నలభై ఐదు ఆల్రెడీ పబ్లిష్డ్, రకరకాల పేపర్లలో, ఆధ్యాత్మిక మాసపత్రికలలో, వార్తాపత్రికలలో పబ్లిష్ అయినాయి.